aswaraopeta ఎస్ఐ గారికి ఒక పొద్దున 7 గంటల సమయంలో ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కొందరు వ్యక్తులు మధ్యప్రదేశ్ సంబంధించిన ఒక లారీలో విజయనగరం ప్రాంతం నుంచి మధ్యప్రదేశ్కి గంజాయి రవాణా చేస్తూ aswaraopeta మీదుగా మధ్యప్రదేశ్ వెళ్తారనే సమాచారం మేరకు మంచి విట్నెస్లను తీసుకొని క్లూస్ టీమ్ సమక్షంలో మన పేపర్ బోర్డు ఆపోజిట్ ఏరియాలో వెయిట్ చేస్తుండగా ఒక 11 గంటల సమయంలో మధ్యప్రదేశ్ సంబంధించిన MP 09 HH 8811 సంబంధించిన లారీ గంజాయితో వచ్చింది.
డోరేమోన్ వెనక వైట్ది.
అందులో ఒక ముగ్గురు వ్యక్తుల్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఒక అతను డ్రైవర్గా ముఖేష్ ఉన్నాడు, రాజేష్ అండ్ సాలగ్రామ్. వీళ్ళు ముగ్గురు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. వీళ్ళు ముగ్గురు, రాజేష్ అనే అతని యొక్క లారీ అది. తర్వాత ముఖేష్ కూడా ఒక చిన్న బండి ఉంటుంది, అతను కూడా డ్రైవర్గా పనిచేస్తాడు. సాలగ్రామ్ వీళ్ళిద్దరికి కూడా ఫ్రెండ్గా ఉంటాడు. ఈ ముఖేష్ అనే వ్యక్తికి ఠాకూర్ అనే వ్యక్తి ఫోన్లో పరిచయం అవుతాడు. పరిచయం అయిన తర్వాత శంకర్ సింగ్ అనే వ్యక్తి ద్వారా ఠాకూర్ పరిచయం అవుతాడు ఫోన్లో. ఠాకూర్ వీళ్ళకి ఒక డీల్ ఇస్తాడు, మేము మీకు ఒక 5 లక్షల రూపాయలు ఇస్తాం, ఇమీడియట్గా మీరు విజయనగరం నుంచి ఇక్కడికి మధ్యప్రదేశ్ తీసుకొచ్చి ఈ గంజాయిని మాకు సప్లై చేయాలి. మీకు అక్కడ సోమనాథ్ అనే వ్యక్తి, ఒరిస్సాకు సంబంధించిన సోమనాథ్ అనే వ్యక్తి దీన్ని సప్లై చేస్తారని చెప్పడం జరిగింది. దానికి ఈ ముగ్గురు కూడా అంగీకరించి అక్కడి నుంచి 13వ తారీఖు మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరి విజయనగరం అనకాపల్లికి వెళ్ళేసి అక్కడ వెయిట్ చేసి సోమనాథ్ ఆర్డర్స్ ప్రకారం విజయనగరం అవుట్స్కట్స్లోకి వెళ్ళి అక్కడ 216 ప్యాకెట్ల గంజాయిని వాళ్ళ లారీలో లోడ్ చేసుకున్నారు. ఇది లారీలో కేబిన్లో, తర్వాత కేబిన్ పైన ఉన్న స్టాండ్లో, తర్వాత వెనక ఖాళీ పట్టాల మధ్యలో ఈ 216 ప్యాకెట్ల గంజాయిని కూడా బ్రౌన్ కలర్ ప్యాకెట్లో ఉన్న గంజాయిని కన్సీల్ చేయడం జరిగింది. దాన్ని ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో ఈరోజు అక్కడ పట్టుకున్నారు. పట్టుకొని పంచనామా నిర్వహించారు. పంచనామా ప్రకారం నిర్వహించి దాంట్లో 463 కిలోల 740 గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇది ఓపెన్ మార్కెట్లో 2,31,80,000 87,000 రూపాయల వర్త్ కలిగిన గంజాయిని సీజ్ చేశాం. చాలా మంది వ్యక్తులు ఇందులో 6 అక్యూజులుగా మేము సైడ్ చేసాం. ఇప్పుడు మా దగ్గర ఉన్న ముగ్గురు వ్యక్తులు అదే రకంగా దీనికి 5 లక్షలు ఇచ్చి దాన్ని అమౌంట్ సమకూర్చి దీన్ని మధ్యప్రదేశ్ దాకా తీసుకెళ్లే వ్యక్తి అయిన ఠాకూర్, అతన్ని పరిచయం చేసిన శంకర్ సింగ్, ఒరిస్సా నుంచి దీనికి సప్లై చేసిన సోమనాథ్ అనే ఆరుగురిని కూడా మేము అక్యూజ్డ్గా సైడ్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించి వీళ్ళని రేపు కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ప్రజలందరికీ మా యొక్క విన్నపం, ఎవరికైనా కూడా గంజాయికి సంబంధించిన సమాచారం ఎవరికి తెలిసినా కూడా ఇమీడియట్గా పోలీస్ వారికి సమాచారం అందించండి. లేకపోతే 100కైనా చెప్పి సమాచారం అందించండి. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో సమాచారం అందించిన వారి వ్యక్తుల యొక్క ఇన్ఫర్మేషన్ మేము గోప్యంగా ఉంచడం జరుగుతుంది.